రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, కౌశిక్ రెడ్డిల అక్రమ అరెస్టులను నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్కి పిలుపునివ్వగా నిజాంపేట,రామాయంపేట, చేగుంట, తూప్రాన్, వెల్దుర్తి మండలాల్లో శుక్రవారం తెల్లవారు ఉదయం నుండే బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకి తరలిస్తున్నారు. అభివృద్ధిపై దృష్టి పెట్టని కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ అరెస్టులపై దృష్టి సారించింది. అక్రమ అరెస్టు చేస్తే భయపడేది లేదని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. తెలంగాణలో ఇలాంటి పోరాటాలు ఎన్నో చేశాము, ఇది మాకు కొత్తేమీ కాదు. ముఖ్యమంత్రి గారు ఎన్నికలకి ముందు ఒక పార్టీలో గెలిచి వేరే పార్టీలోకి వెళ్తే రాళ్లతో కొట్టమని చెప్పారు. మరి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అని ప్రశ్నించారు.
తెలంగాణ జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో అక్రమ అరెస్టులను వెంటనే, తెలంగాణ రాష్ట్రంలో అక్రమ అరెస్టులను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జర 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 జర.
నిన్నటి రోజున జరిగిన పరిణామాల దృష్ట్యా మరియు కౌశిక్ రెడ్డి గారు మరియు అరెకపూడి గాంధీ గారి మధ్య జరిగిన దృష్ట్యా మరి ఈరోజు మా శాసనసభ ఉపనాయకుడు హరీష్ రావు గారి పిలుపు మేరకు మేడ్చల్ నుండి ర్యాలీగా చేయాలనే ఉద్దేశంతో మా స్థానిక పోలీసులు మమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజాస్వామ్య పద్ధతిలో మరి శాసనసభలో ప్రతిపక్ష హోదా మరియు ఈరోజు ప్రజాపద్ధుల చైర్మన్ ప్రతిపక్ష నాయకులకు ఇవ్వాలి. అలాంటిది మన పార్టీలో చేరిన వ్యక్తికి ఇవ్వడం ఇది ప్రజాస్వామ్యం కూని చేస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలు మరి కాంగ్రెస్ పార్టీ పాల్పడొద్దని సందర్భంగా తెలియపరుస్తున్నాం.
పార్టీ మారిన ఎమ్మెల్యేల వైఖరిని ఖండిస్తూ తెలంగాణ భవన్లో Huzurabad MLA Padi Kaushik Reddy press meet పెట్టడం జరిగింది. దాన్ని వక్రీకరించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఆదేశాలతో పోలీసుల సహాయంతో, ఎస్కార్ట్ సహాయంతో కౌశిక్ రెడ్డి ఇంటిపై నిన్న దాడి చేసి ఇష్టారీతిగా వర్ణించలేని బూతులతో తిట్టడం జరిగింది.
కౌశిక్ రెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళిన హరీష్ రావును మరియు ఇతర ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, జిల్లా పార్టీ అధ్యక్షులను అక్రమంగా అరెస్ట్ చేసి పలు రోడ్ల వెంబడి తింపుతూ కేశంపేట పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. అర్ధరాత్రి ఊహించని కార్యకర్తల తాకిడిని తట్టుకోలేని తెలంగాణ ప్రభుత్వం రాత్రి 12 గంటలకు హరీష్ రావును విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఎక్కడికక్కడ గ్రామాల్లో, మండల కేంద్రాల్లో పార్టీ కార్యకర్తలను ఇలా అక్రమంగా నిర్బంధించి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఉద్యమ రోజులు వస్తున్నాయి అనడానికి ఇదే సంకేతం. ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కేవలం ఇలాంటి అక్రమ నిర్బంధాలతో ప్రజల దృష్టిని మళ్లించి పబ్బం గడుపుతుంది తప్పితే తట్ట మట్టి ఎత్తింది లేదు, కించెత్తు అభివృద్ధి చేసింది లేదు. ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో శాంతియుతంగా పాలన సాగించాలని కోరుకుంటున్నాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.